హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోయే ఉచిత బస్సు పథకంపై మరో కొత్త ట్విస్ట్ అయితే వచ్చింది. ఈ జిల్లాల వరకే పరిమితం అని అయితే కనుక చెప్తూ ఉన్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఎన్నికల ముందు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన హామీ ఇచ్చారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం అమలుపైన ఆర్టీసీ అధికారులు నివేదిక ఇచ్చారు. ఆ తర్వాత మంత్రులతో అధ్యయనం కోసం మరో కమిటీ నియమించారు. కాగా ఇప్పుడు ఈ పథకం అమలుపైన తాజాగా ప్రభుత్వం శాసనమండలిలో స్పష్టతనిచ్చింది. కొన్ని జిల్లాలకే పరిమితం, అంటే జిల్లాల వరకే పరిమితం చేస్తున్నట్లు వెల్లడించింది. వివరాలు చూస్తే ఏపీలో సూపర్ సిక్స్ పథకాల అమలు విషయంలో ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత వంట గ్యాస్ సిలిండర్ల పథకం అమల్లోకి తీసుకొచ్చింది. తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాల కోసం నిధులు కేటాయించింది. మే నెలలో తల్లికి వందనం అమలు చేయాలని నిర్ణయించింది. అదేవిధంగా పీఎం కిసాన్ పథకం కింద అందే ఆరు వేలు మినహాయించి ఒక్కో రైతుకు పద్నాలుగు వేల చొప్పున ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. మే నెలలో రెండు పథకాల అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇక ఉచిత బస్సు పథకంపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. ఇదే సమయంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అయితే ప్రకటించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన తాజాగా శాసన మండలిలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు స్పష్టతనిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ప్రవేశపెట్టనున్న ఉచిత బస్సు ప్రయాణం కేవలం జిల్లాలకు మాత్రమే పరిమితమని వెల్లడించారు. శాసన మండలిలో బడ్జెట్పై జరిగిన చర్చ సందర్భంగా వైసీపీ సభ్యురాలు సభ్యులు వైసీపీ సభ్యులు పివి సూర్యనారాయణరాజు ఉచిత బస్సు అంశం ప్రస్తావించారు. దీనికి సమాధానంగా మంత్రి స్పందిస్తూ ఎన్నికల సమయంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని చెప్పామని, ఇప్పుడు దీని అమలుపైన స్పష్టతనిస్తున్నట్లు వివరించారు. విషయం ఏంటని చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ అధికారులు ఈ పథకం అమలు కోసం ఆర్టీసీలో కొత్త బస్సులతో పాటుగా సిబ్బంది కూడా అవసరమని గుర్తించి నివేదిక ఇచ్చారు. ముగ్గురు మంత్రులతో ఏపీ ప్రభుత్వ కమిటీ కమిటీ అయితే వేసింది. పథకం అమలు చేస్తున్న తెలంగాణ, ఢిల్లీ, కర్ణాటకలో అధ్యయనం చేశారు. మొత్తం మీద ఆర్థికంగా భారం, ప్రయాణికుల నుంచి వస్తున్న స్పందన, పథకం అమల్లో సమస్యల గురించి ఆరా తీశారు. రానున్న ఉగాది నుంచి ఈ పథకం అమలు చేసేలాగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు ప్రచారం సాగింది. ఈ సమయంలోనే మంత్రి సంధ్యారాణి గారి ప్రకటన ద్వారా రాష్ట్ర పరిధిలో కాకుండా కేవలం జిల్లా పరిధిలోనే మహిళలకు ఉచిత బస్సు పథకం పరిమితం చేయనున్నట్లు స్పష్టమవుతుంది. అంటే కేవలం మీరున్న జిల్లాలో మాత్రమే ప్రయాణం చేయగలరు. పక్క జిల్లాకైతే కనుక ఉచిత బస్సు ప్రయాణం అయితే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అయితే అమలు కాదు. కేవలం మీరే నెల్లూరు జిల్లాలో ఉంటే నెల్లూరు జిల్లాలో మాత్రమే మీరు ఉచితంగా ప్రయాణించవచ్చు. కర్నూలు జిల్లాలో ఉంటే కర్నూలు జిల్లా బార్డర్ వరకే మీరు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అలాగే తూర్పుగోదావరి జిల్లా అయినా పశ్చిమ గోదావరి జిల్లా అయినా ఏదైనా మీ జిల్లాల పరిధిలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు కానుంది.